రారా చారి, కూర్చో. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా చారి.
ఊరుకోండి గురుగారు, మీకు నాకు ఫ్రెండ్షిప్ ఏంటండి?
ఫ్రెండ్షిప్ కి ఏజ్ లిమిట్ ఏంట్రా, విడ్డూరం కాకపోతేను.
ఇంతకీ నన్ను ఎందుకు పిలిచినట్టు?
ఎంతంగా నీ దగ్గర ఓ విషయం దాచాను రా చారి.
కొంపతీసి బ్రాహ్మణ్ కాదా ఏమిటి?
అది కాదులేరా, కూర్చో.
ఆ పాత బస్తీ సలీం గాడు హలీం గురించి డిస్కషన్ చేసినప్పుడే నువ్వు డౌట్ వచ్చింది సుమి.
ఆపరా నీ అప్రాప్తి మాటలు నువ్వును. అది కాదురా చారి, నిన్ను విషయం అడగలరా. నువ్వు ఎప్పుడన్నా ఎవరన్నా ప్రేమించావుట్రా?
ప్రేమ ప్రేమ అంటున్నారు, మనం కూడా ప్రేమించి గురుగారు.
ఏ?
లైలా మజ్ను ఎంతో వాళ్ళే ఉన్నారు కానీ చరిత్రలో మనం ఎప్పుడు ప్రేమించినట్టు చరిత్రలో లేదే.
చరిత్రది ఏముందిరా, చింపేస్తే చిరిగిపోతుంది.
గురుగారు
ఎన్నాళ్ళుగానో నీకు ఓ విషయం చెప్పాలనుకుంటున్నాను రా చారి.
ప్రేమ ప్రేమ అంటున్నారు కొంపతీసి. ఏమిటి సిగ్గుపడుతున్నారా? ఈ మొక్కన సిగ్గోటి. ఏమండోయ్, సిగ్గుపడిన చాలు కానీ ఆవిడెవరో చెప్పండి.
అదేరా మన రాజమండ్రి గణపతి శాస్త్రి లేడు.
లేడిగా, మన పుస్తకాలు సేవ అయితే తేలేడుగా.
ఆ శవానికి పిండం పెడుతూనే వాళ్ళ పెద్ద అమ్మాయి శశిరేఖకి లైన్ వేసా.
ఏంటి మంత్రాలు చదివితేనే?
ఏరా, నోరు మంత్రాలు చదువుతుంటే కళ్ళు ఖాళీగా ఉంటాయా ఏంటి? కానీ బ్యాడ్ లక్కరా, నా మనసులో విషయం చెప్పేలోగానే ఆమె పెళ్ళైపోయింది. ఇంకా రెండో అమ్మాయి జస్ట్ యావరేజ్ రా, అందుకే దగ్గరుండి పెళ్లి జరిపించి పంపించేశా. ఇంకా మూడో అమ్మాయి చంద్రకళ ఉంటుందిరా.
ఈ పిల్ల కూడా మిస్ అయితే మిగిలేది తల్లే.
ఆ డౌట్ నాకు ఉంది రోయ్. అందుకే తల్లి కూతుర్లిద్దరిని పోయిన నెలలో కాకినాడ షిఫ్ట్ చేశా. ఒరేయ్ చారి, చంద్రకళకి నా గురించి నేను చెప్పుకోలేని విషయాలు నువ్వు గట్టిగా గొప్పగా చెప్పరా.
నువ్వు చెప్పండి సార్, అలిగిపోతాను.
అంత పని మాత్రం చేయకు రోయ్. పెళ్లిలో మంత్రాలు సాయం చేసినట్టు ఈ పెళ్లిలో మా ఇద్దరినే కలపరా.